ఆ సినిమా కానీ ఎంతో, ఎందుకంటే కళ్ళ ముందు కష్టం చూసాము, ఎండను చూసాను, చనిపోయిన మనుషులు చూసాము. ఆ ఎండ దెబ్బకి తీవ్రతకి అంటారు, వడదెబ్బకి చనిపోయారు అక్కడ ఒకళ్ళు. ఈ యూనిట్ తాలూకు కూడా చనిపోయారు ఎవరు, లేడీగా వచ్చిన వాళ్ళు, ఎవరు పనోళ్ళు.
అవునా?
చాలా అక్కడ ఉండేది ఎండమావిలాగా.
అదేలేండి.
అలాంటి వాతావరణం. సమంత గారు కూడా సమస్యలు పోయింది ఒక పూట.
అవునా?
ఆ మొక్కజొన్న కంకులు పొలం దున్నుతా ఆవిడ పడిపోయింది ఒక పూట. 2 రోజులు రాజమండ్రి, 4 రోజులు రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది.
అవును, ఎండలు బాగా ఉన్నాయి.
ఆ దెబ్బకి కదా, కాకుంటే యూనిట్ సైజ్ తగ్గుతుందని
యూనిట్ సైజ్ తగ్గుతుందని ఇక్కడెక్కడే సెట్ చేశారు కదా.
సెట్ చేశారుగా మన అదేమంటారు, అక్కడ సెట్ చేసామండి.
అదే ఈయనేమకో ఈయనకి కరోనా, ఎవరు మన అజయ్ ఘోష్ కి కరోనా వచ్చి తగ్గడం ఏదో జరిగింది అప్పుడు.
అప్పుడు కరోనా అసలు అలా కరోనా టైం కాదు ఇది, కరోనా చాలా ముందు కదా, కరోనా ముందు Pushpa time, corona Pushpa time ఈయనకి ఈయన సిక్ అయ్యారు.
పుష్ప టైం అది. Sorry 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 sorry, yes yes, I'm sorry.
కానీ ఆ టైంలో ఇక అప్పుడు వచ్చి ఇక్కడ బూత్ బంగ్లాలో సెట్ వేసి, విలేజ్ సెట్ వేసి cinema remaining part of the movie shooted area అన్నమాట.
అవును అవునండి.
అట్లా అట్లా జరిగింది రంగస్థలం.
తర్వాత మీ కెరీర్ అంతా కూడా ఈజీగానే స్టార్ట్ అయిందండి. వేషాలు రావడం గట్రా, రంగస్థలం రిలీజ్ అయ్యి అది కూడా పెద్ద హిట్ కదా, land mark land mark blockbuster చిన్న మాట,
Blockbuster, landmark movie. అవును, ల్యాండ్ మార్క్ మూవీ. రామ్ చరణ్ గారి కెరీర్ కాదు, ఇండస్ట్రీ కూడా అదొక మాస్టర్ పీస్, Master piece అండి.
అద్భుతమైన చిత్రం, ఆ master piece.
ఇక నాకు వెనక్కి తిరిగి చూడాల్సిన పరిస్థితి రాలేదు సార్. 2 సినిమాలు వరుస వరుసగా, రెండు వరుస కాదండి, back to back hits వచ్చేసరికి ఇక నన్ను ఇండస్ట్రీ ఐడెంటిఫై చేసింది.
Back to back hits కదా,
ఆ రంగస్థలం సమంత ఫాదర్ అంటే నాకు గౌరవం పెంచింది. chiranjeevi గారి ద్వారా వచ్చామనే గౌరవం కొంత, ఈ క్రెడిబిలిటీస్ అన్నీ నన్ను వెళ్ళంగానే ఆదరించడానికి ఆస్కారం ఇచ్చాయి.
సపోర్ట్ చేసే మీకు. అంటే దానికి తగ్గ ఎలివేషన్ వచ్చిందండి మీకు, మీరు వచ్చిందని ఫీల్ అవుతున్నారా?
మరి ఫస్ట్ సినిమాకి రంగస్థలం వచ్చింది
అదే ఆ రెండు సినిమాలకి సరిపోయినంత
అంటే వెళ్ళంగానే జనాల్లో నన్ను అంటే డైరెక్టర్స్ ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఉన్నారు, అరవింద సమేత చేశాం. తర్వాత కథలో వచ్చిన మార్పులు చేర్పుల వల్ల మా పాత్రలో ముందుకు కొనసాగలేదు. నాగేంద్రబాబు గారు ఉండి కూడా తర్వాత లేకుండా పోయింది. ఆయనతో సీన్స్ మమ్మల్ని అనుకున్నారు, సో లెంగ్త్ తగ్గిపోయింది. అట్లా నన్ను చూడంగానే రంగస్థలంలో చాలా బాగా చేశారండి మీరు, చాలా బాగా చేశారని అనే గౌరవం దక్కింది.
అన్న గౌరవం.
నన్ను ఆర్టిస్ట్గా గుర్తించబడింది, ఇండస్ట్రీ చేత గుర్తించబడింది నా పెర్ఫార్మెన్స్ ఆ సినిమా ద్వారా.
అదేలేండి.
అట్లా నేను ఆర్టిస్ట్ ఉన్నాడు, పర్సనాలిటీ ఉంటుంది, వయస్సు ఉంటుంది అనేది మెల్లమెల్లగా గద్దలకొండ గణేష్ కానండి సింగిల్ సీనే, అది రిమార్కబుల్ క్యారెక్టర్గా మారింది.
అవును
అట్లా మహర్షిలో ప్రకాష్ రాజ్ గారి కాంబినేషన్లో ఆయనకి అప్పించిన వాడిగా ఆయన పిలిచేవాడిని పెడతా, బుద్ధుందా లేక నీకెందుకు పెళ్ళాం పిల్లలని.
అవును.
ఆ ఒక్క సీన్ కూడా జనాలకి దేవిస్తే.
అదే ఇప్పుడు మీరు ఏ సీన్ చెప్పినా వెంటనే గుర్తొస్తుంది. ఏది రంగస్థలం, khaidi number 150 తర్వాత.
అవును, తర్వాత
ఇప్పుడు మీరు ముఠా మేస్త్రి ప్రెసిడెంట్ గారి పెళ్ళం అంటే అసలు గుర్తురావట్లేదు.
అవి గుర్తురాదు అప్పుడు, గుర్తురాదు.
నేను ముఠా మేస్త్రి కనీసం ఒక 50 సార్లు చూసి ఉంటాను, అయినా గుర్తురావట్లేదు నాకు.
అవును, ఆ స్కూల్లో జెండా వందనం జరుగుతున్నప్పుడు మేము ఆ పాట ఏంట్రా బాబు ఆపించండి అనేది అంటుంటాడు. మేము సాంగ్ పెట్టుకుని గొడవ చేయటం, నేను శ్రీహరి జీబీఎస్కి వచ్చి ఆ జెండా వందనాన్ని
ఇప్పుడు అంటారా మీరు ఏ సీన్ చెప్పినా టక్కున గుర్తుంది, ఎందుకంటే బాగా ఎస్టాబ్లిష్ అయిపోయారు మీరు.
అయ్యాను. అదే సింగిల్ సీన్కైనా ఒక ఇంపార్టెంట్ పిలుస్తున్నారు.
అన్నదానికే పిలుస్తున్నారు. కానీ ఎందుకు, where is the mistake lying అండి?
లాగింగ్ అంటారా? కెరీరా?
కెరీర్ లో ఒక ఫుల్ లెంత్ క్యారెక్టర్ పడి, ఇప్పుడు అజయ్ ఘోష్ గారు ఉన్నాడు, ఆయనకు అన్ని ఫుల్ లెంత్ క్యారెక్టర్లు పడుతున్నాయి, మీకెందుకు పడట్లేదు?
అవును, నాకు అదే ఆశ్చర్యం, అదే ఆశ్చర్యం, నిజంగా ఆశ్చర్యం నాకు. నాకే రీజన్ తెలియదు. ఇప్పుడు నేను అలా అనుకుంటే నేను నెంబర్ ఆఫ్ హిట్ మూవీస్లో ఉన్నా, నా క్యారెక్టర్స్ రిమార్కబుల్గా ఉన్నాయి. అది సింగిల్ సీన్ అని అంటే ఇప్పుడు భలే చేశాడు ఒక సీన్ అన్న. ఇప్పుడు మహర్షి సినిమా చూసి దేవి ప్రసాద్ గారు, ఇప్పుడు ఆర్టిస్ట్ గారు, ప్రీవియస్ డైరెక్టర్ దేవి గారు.
అవును, డైరెక్టర్ దేవి.
దేవి ఫోన్ చేసి సూపర్ యాక్టింగ్ అంటే మీది అంటే చిన్న వేషంగా సార్ అన్న. ఏమంటే మెతుకు, అది మెతుకు, ఓ సీన్ బాగా చేసినట్టు 2 4 సీన్లు చేయలేడా, 10 సీన్లు చేయలేడా, మీరు రావాలంతే, you have proved. నేనైతే థ్రిల్ అయిపోయా. ఆ ప్రకాష్ రాజు గారు అంటే సీనియర్ ఆర్టిస్ట్ ముందు అలా చేయటం మీరు చాలా బాగుందని ఆయన ఫోన్ చేసి చెప్పాడు. మరి రంగస్థలం ఉంది, మహర్షి ఉంది, గద్దరకొండ గణేష్ బాగానే వచ్చింది పేరు, ఉప్పెన చేశాను, త్రూ అవుట్ వేషం విత్ vijay sethupathi గారితో.
అవును, దానిలో
మరి జాంబిరెడ్డి చేశాను మెయిన్ విలన్గా, అఖండ చేశాను, వీరసింహారెడ్డి చేశాను, అన్ని hit, number of hit movies నాకు ఉన్నాయి, ట్రాక్ రికార్డ్ బాగుంది. మరి ఎందుకు నాకు బిగ్ మూవీ ఆఫర్స్ రావట్లేదు నాకు అర్థం కాదు. సరే, నేను దీని నుంచి ఎవరు విశ్లేషిస్తాడు, ఎవరిని అడగాను నేను, నాకు ఎందుకు రావట్లేదు ప్రశ్నించుకుంటే, నేను యాక్టర్గా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నా, వ్యక్తిగా బెస్ట్ ప్రజెంటేషన్ ఇస్తున్నా, ఎటువంటి డిమాండ్స్ ఉండవు. నాతో పనిచేసిన ఏ టెక్నీషియన్ అడగండి, లవబుల్ పర్సన్ అంటారు.
అవును, నాకు తెలుసు.
అంటే ఎటువంటి డిమాండ్స్ ఉండవు. వాడు ఎవరైతే అసలు మర్యాద అంటారు. మీరు నా సీటులో మీ ఆఫీస్ పిలిపించి, మీ సంస్కారం నా సంస్కారం నాకు అవమానం కాదు, అది మనస్తత్వం నాది. ఈ నా బాధ ఏముంటుంది సార్, వాళ్ళు కార్వాన్ పెట్టలేరేమండి, చెట్టు ఉందా, చెట్టు ఉంటుంది అక్కడ, సీట్ ఏమని చాలు, ఎలా కూర్చొని చాలు, కూర్చుంటే చాలు మనం అంటే తప్ప నాకు ఎందుకు పెట్టలేదు. ఈ కంపారిజన్స్, ఈ సస్పెషన్ అనేది మనకు అసలు లేనే లేదు నాకు.
అదేలేండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.